దేవుడు అని మనం పలికిన ప్రతిసారి ముగ్గురు దేవుళ్ళు కాదు, బహుళత్వం కలిగిన ఏకదేవుడే. తండ్రి అయిన దేవుడుగా మనం చెప్తున్నాం, కుమారుడైన దేవునిగా చెప్తున్నాం, పరిశుద్ధాత్ముడైన దేవునిగా చెప్తున్నాం. అలాగని చెప్పి ఈ ముగ్గురు వేరు వేరు దేవుళ్ళు కాదు, ముగ్గురు కూడా ఒక్క దేవుడే. అలాగంటే మళ్ళీ తండ్రి కుమారుడు కాదు, కుమారుడు తండ్రి కాదు. అలాగే కుమారుడు పరిశుద్ధాత్ముడు కాదు, పరిశుద్ధాత్ముడు కుమారుడు కాదు, తండ్రి కాదు. వీళ్ళు ముగ్గురు కూడా మూడు వ్యక్తులుగా, 3 పర్సన్స్గా ఒక్క దేవునిలో మనకు కనిపిస్తూ ఉన్నారు. అలాగని చెప్పి ముగ్గురిని కలిపితేనే దేవుడు, విడదీస్తే వీళ్ళు దేవుడు కాదు అంటానికి లేదు. దేవుడు తనను తాను ఎట్లాగా బయలుపరుచుకుంటూ వస్తూ ఉన్నాడు పరిశుద్ధ గ్రంథం అంతట్లో కూడా. చాలామంది అడుగుతూ ఉంటారు, బైబిల్లో త్రిత్వం అనే మాట లేదు కదా, త్రియేక దేవుడు అనే మాట లేదు కదా, మరి ఎందుకు ఈ మాట వాడుతున్నారు అని చాలామంది అడుగుతూ ఉంటారు. జాగ్రత్తగా విందాం. బైబిల్లో త్రిత్వం అనే మాట లేదు, త్రియేక దేవుడు అనే మాట కూడా లేదు. కానీ సహజంగా ఇది మానవ భాషలోంచి ఉద్భవించిన పదం, బైబిల్లో ఏమీ లేదు. కానీ మానవులుగా మనం ఏం చేస్తామంటే ఒక విషయాన్ని మొత్తాన్ని 1-2 మాటల్లో సింపుల్గా మనం తెలియజేయడం కోసం వాడే కొన్ని పదాలు ఉంటాయి. ఉదాహరణకి బహుళత్వం అన్నప్పుడు, బహుళత్వం, బహుళము అన్నప్పుడు ఏముంటాయి దాంట్లో? కనీసం 2, 3 ఉండొచ్చు, 4 ఉండొచ్చు, ఎక్కువైనా ఉండొచ్చు. వాటన్నిటిని కలిపి మనకు అర్థం కావడం కోసం బహుళత్వం అంటాం. అంటే ఒక విషయాన్ని సంపూర్ణంగా ఒక పదంలో చెప్పడం కోసం కొన్ని పదాలు మనం వాడుతూ ఉంటాం. అలాంటిదే ఈ త్రిత్వం అనేది, త్రియేక దేవుడు అనేది. కాబట్టి దేవుడు ముగ్గురు వ్యక్తులుగా మనకు ప్రస్ఫుటంగా బైబిల్ మొత్తంలో కనిపిస్తున్నాడు. కాబట్టి మనం ఏమంటున్నామంటే త్రియేక దేవుడు అని కానీ, లేదా దేవుడు త్రిత్వమై ఉన్నాడు అని కానీ చెప్తున్నాం. అంతేగాని అది బైబిల్లోనే ఉండాలి అని రూల్ ఏమీ లేదు. మానవులుగా మనకందరికీ దాని యొక్క భావం స్ఫురించేలాగా మనం మాట్లాడుతున్న ఒక పదం అది. ఎందుకంటే బైబిల్ మొత్తంలో కూడా దేవుడు మనకు ముగ్గురిగా మనకు కనిపిస్తూ వస్తున్నాడు. కాబట్టి త్రియేక దేవుడు అని కానీ త్రిత్వం అనే మాట కానీ మనం వాడుతూ వస్తున్నాం.
అంతేగాని అది బైబిల్లో ఉందా అంటే లేదు. కానీ ఎందుకు వాడుతున్నాం? అది మనకు అందరికీ అర్థమయ్యే విధంగా మన వాడుక భాషలో ఉన్న పదం కాబట్టి వాడుతున్నాం. కాబట్టి దేవుడు మొట్టమొదటి నుంచి కూడా తన గురించి పరిచయం చేసుకుంటున్నప్పుడు దేవునిలో బహుళత్వం ఉంది అనే విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవునిలో ఏముంది? బహుళత్వం ఉంది. అంటే దేవుడు ఒక సింగులర్గా, సంఖ్యాపరంగా ఒకటిగా కాక త్రి ఏకుడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. అంటే బహుళత్వంలో ఏకత్వంగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఆది కాండం నుంచి మనం పరిశీలిస్తే ఇది మనకు అర్థమవుతుంది.